ఓం సాయిరామ్. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియో ఏంటంటే ఫ్రెండ్స్, రేపే అండి ఈ నెలలో మొదటి శుక్రవారం అన్నమాట. లక్ష్మీ శుక్రవారం అని కూడా అంటూ ఉంటారు. కార్తీక మాసం తర్వాత వచ్చే మొదటి శుక్రవారం అని కూడా చెప్పుకోవచ్చు అన్నమాట. ఈ రోజున చాలా విశేషంగా ఉంటుందండి. రేపు మాత్రము తప్పకుండా ఇప్పుడు నేను చెప్పబోయే చిన్న రెమెడీని మీరు చేసినట్లయితే ధన ఆదాయం అనేది పెరుగుతుందన్నమాట. మీ ఇంట్లో లక్ష్మీదేవి అనుగ్రహము, లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుంది. అంత శక్తి ఇప్పుడు నేను చెప్పబోయే చిన్న పరిహారానికి అయితే ఉంటుందన్నమాట. మీరు ఎట్టి పరిస్థితుల్లోనూ అస్సలు మిస్ చేసుకోవద్దండి. ఈ రాత్రిలోపు ఇది చూసి రేపు పొద్దున కానీ లేదంటే సాయంత్రంలో, అంటే రేపు రాత్రిలోపు ఈ పరిహారాన్ని చేసి చూడండి. మీకు చాలా శుభ ఫలితాలు అయితే ఉంటాయి. అలానే దానితో పాటుగా మీకు లక్ష్మీదేవి పూర్తి ఆశీర్వాదం అయితే కలుగుతుందన్నమాట. మనం బాబాని కానీ లేదంటే లక్ష్మీదేవి అమ్మవారిని కానీ ఎవరినైనా సరే పూజించాలి అనుకుంటున్నప్పుడు మనసు అనేది చాలా మనస్ఫూర్తిగా ఉండాలి, స్వచ్ఛంగా ఉండాలి, ఎదుటి వారిని బాధ పెట్టందై ఉండాలన్నమాట. అందుకే బాబాగారు కూడా అంటూ ఉంటారు, తల్లి నువ్వు ఎప్పుడైనా సరే ప్రేమతో ధ్యానించు, స్వార్థంతో కాదు. ఆ ప్రేమే నీకు ఎన్నో తెచ్చిపెడుతుంది. నిస్వార్థమైన భక్తి ఒక్కటే నాకు సమర్పిస్తే చాలమ్మా, ప్రతిదీ నీకు అందిస్తాను. అలానే రేపు రాత్రిలోపు ఈ చిన్న పరిహారాన్ని చేసి చూడు, తప్పకుండా నీకు ధన ఆదాయం అనేది పెరుగుతుంది. డబ్బుకు సంబంధించిన కష్టాలు ఏదైనా సరే క్షణంలో తీరిపోతాయి అని చెప్పి బాబాగారు కూడా మనకు చెప్పడం అయితే జరిగిందండి. నమ్మకంతో ఎవరైతే ఈ విధంగా చేసి చూస్తారో వాళ్ళకి డెఫినెట్గా మంచి ఫలితం అయితే కలుగుతుందండి. మరి రేపు ఈ పరిహారం చేసే వాళ్ళు మాత్రం పీరియడ్స్లో ఉండి చేయకూడదండి. ఇంకొక విషయం ఏంటి అంటే, రేపు కుదరదు, లేదంటే మాకు ఏదైనా అంటుందనో, లేదంటే పీరియడ్స్లో ఉన్నామో ఏం చేయాలనుకున్నప్పుడు నెక్స్ట్ శుక్రవారం అట్లా చేసుకుని ట్రై చేయండి. కానీ ముఖ్యంగా చెప్పేది ఏంటి అంటే, నెలలో మొదటి శుక్రవారం చేస్తే దానికి రెట్టింపు ఫలితం అయితే ఉంటుందన్నమాట. ఇలా నెలలో మొదటి శుక్రవారం రోజు పొద్దున్న లేచి ఇల్లంతా నీట్గా క్లీన్ చేసుకొని మనం పూజ చేయడానికి వెళ్తూ ఉంటాం కదండి. అప్పుడు పూజ గదిని చక్కగా అలంకరించుకొని ఎరుపు రంగు పువ్వులు అంటే లక్ష్మీదేవి అమ్మవారికి చాలా ఇష్టం అండి. అవి సమర్పించి మీకు నచ్చినట్లుగా మీ చేతనంత నైవేద్యం అనేది చేసి మీకు నచ్చినట్లుగా దేవుని ఫోటోల్ని అలంకరించుకొని బాబాను కూడా అలంకరించుకొని తరువాత మీరు ఏం చేయాలి అని అంటే, ఈ రెమెడీకి మాత్రం స్టీల్ ప్లేట్లు కానీ ఇంకా అలానే గాజు కానీ ప్లాస్టిక్ కానీ అస్సలు వాడకూడదండి. ఇత్తడిది కానీ లేదు అంటే రాగిది కానీ వాడండి. ఇంకా లేదు అంటే మట్టి పాత్ర వాడండి ఫ్రెండ్స్, ఇంకా చాలా మంచిదన్నమాట. ఒక మట్టి కుండ అనేది ఉంటుంది కదా, ఒక చిన్న మట్టి కుండ అనేది తీసుకొని దాన్ని నీట్గా వాష్ చేసేసుకొని మీకు వీలైతే దానికి నీట్గా పసుపు పూసుకొని కుంకుమ బొట్లు అయితే పెట్టుకోవచ్చు. లేదు అనుకున్న వాళ్ళు నీట్గా వాష్ చేసుకుని అందులో ఏం చేయాలి అని అంటే ఒక 5 కాయిన్స్ వేయాలండి. అది ఏదైనా కానీ 1 రూపీ కాయిన్స్ కానీ, 2 రూపీస్ కాయిన్స్ కానీ, 5 రూపీస్ కాయిన్స్ కానీ, 10 రూపీ కాయిన్స్ కానీ ఏదైనా సరే కాయిన్సే వేయాలన్నమాట. అది కూడా 5 వేయాలి. అమ్మవారికి 5వ సంఖ్య అంటే చాలా ఇష్టం అండి. పంచభూతాలు కూడా 5 కదా, కాబట్టి 5 1 రూపీలు వేస్తే 5 రూపాయలు, 2 రూపీస్ వేస్తే 10 రూపాయలు, ఇట్లా ఏదైనా 5 కాయిన్స్ అనేటివి వేసి అందులో మనం ఏం చేయాలంటే నవధాన్యాలు అందరికీ తెలుసు కదండి నవధాన్యాలు. అందులో నవధాన్యాలు 9 ధాన్యాలు కదా, అన్నీ కాకుండా ఒక 5 ధాన్యాలు ఏవైనా సరే 5 రకాలైతే అందులో వేయాలి. మరి ఎంతెంత వేయాలి అంటే మీ కుండను బట్టి అనమాట. కుండ కాస్త చిన్నదిగా ఉంటే ఒక స్పూన్ కానీ 2 స్పూన్లు కానీ ఒక్కొక్క ధాన్యం వేయండి. లేదు అంటే మీకు చేతికి ఎన్ని వస్తే అన్నీ మీరు అప్రాక్సిమేట్గా ఎంతో కొంత తీసి 5 రకాల ధాన్యాలు అయితే అందులో వేయాలన్నమాట. ఇలా చేసి చూడండి ఫ్రెండ్స్. ఇలా మట్టి కుండ తీసుకొని అందులో 5 కాయిన్స్ వేయాలి. తర్వాత 5 రకాల ధాన్యాలు అయితే వేయాలి. అలా వేసిన ఆ కుండని ఆ రోజు అంటే శుక్రవారం రోజంతా మీరు పూజ గదిలో ఉంచాలి. పొద్దున పూజ చేసినా సరే రాత్రి పూజ చేసినా సరే శుక్రవారం అంతా ఆ మట్టి పాత్ర అనేది పూజ గదిలోనే ఉండాలన్నమాట. తర్వాత మీరు ఏం చేయాలంటే ఆ పాత్రని శనివారం రోజు, శనివారం పొద్దున్నే లేచి స్నానం చేసుకొని తర్వాత మీరు పూజ చేయడానికి వెళ్ళినప్పుడు ఆ పాత్రని తీసి దేవుడి ముందు దీపం పెట్టి ఆ పాత్రని తీయాలండి అక్కడి నుంచి. తర్వాత దీపం పెట్టి ఆ పాత్రని తీసి ఆ పాత్రను మనం ఏం చేయాలి, ఎక్కడ పెట్టాలి అంటే మీ బీరువా లాకర్ ఉంటుంది కదండి, మీరు డబ్బులు దాచిపెట్టే దగ్గర అక్కడ కానీ, లేదు అంటే మీరు ఏదైనా వ్యాపారం చేస్తున్నారా అంటే ఏదైనా షాప్ కానీ ఏదైనా ఉంటుంది కదా, అలాంటప్పుడు మీ వ్యాపారం చేసే దగ్గర ఆ గల్లాపెట్టె దగ్గర కానీ పెట్టుకున్నట్లయితే డబ్బు అనేది విపరీతంగా పెరుగుతుందన్నమాట. మీకు ధన ఆదాయం అనేది రెట్టింపు అవుతూనే ఉంటుంది. అది ఎలా ఎటువైపు నుంచి వస్తుంది అనేది అస్సలు ఊహించలేనిదన్నమాట. అంత త్వరగా మీకు డబ్బు అనేది చేకూరుతుంది. మరి ఇంకొక విషయం ఏంటి అంటే ఫ్రెండ్స్, మీరు ఆ మట్టి పాత్రని బీరువా దగ్గర కానీ గల్లాపేటలో కానీ ఉంచారు కదా, ఎప్పుడైనా సరే మీకు పెద్ద మొత్తంలో డబ్బు అందినప్పుడు, అంటే ఎగ్జాంపుల్కి ఏదైనా శాలరీ వచ్చినప్పుడు కానీ, లేదు అంటే మీకు వ్యాపారం చేసేటప్పుడు ఎక్కువ డబ్బు ఎప్పుడైనా వచ్చినా సరే ఆ మట్టి పాత్ర దగ్గరే అంటే దాన్ని కొంచెం ఆనుకున్నట్లుగా పెట్టి తర్వాత ఆ డబ్బుని మీరు కనుక ఖర్చు పెట్టినట్లయితే ఇంకా మీకు మంచిదనమాట. అనవసరమైన ఖర్చులన్నీ తగ్గిపోతాయి. మీ దగ్గర ఉన్న డబ్బు అనేది అంతకంత రెట్టింపు అవుతుంది. అది ఎలా అవుతుంది అని చెప్పి ఎవరు కూడా అపనమ్మకంతో ఉండొద్దు, తప్పకుండా అయ్యే తీరుతుందనమాట. నమ్మకంతో ఎవరైతే ఈ చిన్న పరిహారాన్ని చేసి చూస్తారో వాళ్ళకి డెఫినెట్గా మంచి రిజల్ట్ అయితే వస్తుందండి. మరి ఇది ఇలానే ఎన్ని రోజులు ఉంచుకోవాలి, తర్వాత రీప్లేస్ ఎప్పుడు చేసుకోవాలి అని అంటే నెలకి ఒక్కసారి చేసుకుంటే సరిపోతుంది ఫ్రెండ్స్. ప్రతి శుక్రవారం అవసరం లేదు, నెలలో ఒక శుక్రవారం. ఇప్పుడు రేపు చేసారా, తర్వాత మళ్ళీ మీరు జనవరిలో వచ్చే మొదటి శుక్రవారం, ఇట్లా ఏదైనా సరే నెలలో ఒక శుక్రవారం చేయండి. మరి అందులో ఉన్న ధాన్యాలు ఏం చేయాలంటే పక్షులకు పెట్టడము, లేదంటే ఏదైనా చెట్టు మొదట్లో ఇట్లా వేసేయండి. తర్వాత అందులో ఉన్న కాయిన్స్ ఏదైనా బీరువాలో దాచిపెట్టుకోండి అనమాట. తర్వాత మీరు మళ్ళీ చేసుకునేటప్పుడు అదే కుండని మళ్ళీ పసుపు నీటితో నీట్గా వాష్ చేసుకొని పసుపు కుంకుమ బొట్లు అనేది పెట్టుకొని తర్వాత మళ్ళీ నవధాన్యాలు కొత్త వేయాలి, కాయిన్స్ కూడా వేరే కాయిన్స్ వేయాలన్నమాట. ఇలా నెలకు ఒకసారి చేసి చూడండి ఫ్రెండ్స్, డబ్బు అనేది మీకు పెరగడము ఎవరు ఆపలేరు అనమాట. ధనం అనేది మీకు వస్తూనే ఉంటుంది. అది ఎటు నుంచి ఏ వైపు నుంచి వస్తుంది అనేది ఎవరు కూడా చెప్పలేరు. ఒకసారి మీరు చేసి చూడండి ఫ్రెండ్స్, ఖచ్చితంగా మీకు రిజల్ట్ అయితే వస్తుందన్నమాట. ఇక ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. ఈ వీడియో మీ అందరికి నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.